The brief summary of the synthesis of sentences. Final కంక్లూషన్లో ఎలా ఉంటే ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ సెంటెన్సెస్ వస్తుంది, సింపుల్లో వచ్చే సెంటెన్సెస్ ఏంటి, కాంపౌండ్లో వచ్చేటువంటి ఏంటి, కాంప్లెక్స్లో ఎలా ఉంటాయి, ఒకవేళ కాంపౌండ్లోనికి కాంప్లెక్స్లో నుంచి కాంపౌండ్లోనికి సింపుల్లోనికి మార్చాలంటే ఎలా చేంజ్ చేయాలి, కాంపౌండ్లో నుంచి సింపుల్ లేదా కాంప్లెక్స్లోని చేంజ్ చేయమంటాడు, సింపుల్లో నుంచి కాంపౌండ్ are కాంప్లెక్స్లోనికి చేంజ్ చేయాలి. సో దానికి ఏ విధంగా చేంజ్ చేయాలి అనేటువంటి ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. మొదటగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రం షేర్ చేయండి. మరి తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకుందాము, ఎక్కువ గుర్తుపెట్టుకుందాము. నేర్చుకున్నది మనసులో నుంచి పోకుండా ఉండాలి అంటే తప్పక ఈ వీడియోస్ మీరు చూస్తూనే ఉండాలి, లైక్ చేస్తూనే ఉండాలి, షేర్ చేస్తూనే ఉండాలి. అప్పుడే మీకు అర్థమవుతుంటుంది. సో దయచేసి I request everyone, this is useful video for intermediate first year students, at the same time TET, DSC or any competitive exam. Competitive ఎగ్జామ్లో ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి స్టూడెంట్స్కి, ఆస్పిరెంట్కి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులకు చాలా ఉపయోగకరమైన వీడియో. మా నాలెడ్జ్ని ఇంకా ఎక్స్పాండ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఒక మంచి ట్రిక్స్ రూపంలో నేను మీకు ఈ వీడియోను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. మరి చూద్దామా సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్ అనేటువంటి సెంటెన్సెస్ని. గత వీడియోస్లో నేను అన్ని model 1, model 2, model 3, model 4, model 5, model 6, model 7, model 8, మొత్తం 8 మోడల్స్ని నేను ఒక్కొక్క దాని గురించి 10-15 మినిట్స్ వీడియోస్ చేస్తూ చెప్పుకుంటూ వచ్చి ఉన్నాను. అనేకమైన ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చి ఉన్నాను. మరి అవి మీరు చూసారో లేదో, ఒకవేళ చూడకపోతే వాటిని చూడండి. This is the summary. ఈ వీడియోలో నేను మీకు చెప్పేది ఏంటంటే, ఆ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత ఫైనలైజ్ చేసుకోవడానికి, ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి, ఒక పేపర్ మీద మనం ఇవి రాసుకుంటే దీన్ని ఈ విధంగా కన్వర్ట్ చేయాలి అనేటువంటిది మీకు ఈజీ మెథడ్లో ఉపయోగపడిద్దని ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సరే, ఇక్కడ చూడండి, ఇక్కడ క్విక్ గ్లాన్స్ అన్నాడు. Simple, compound, complex. సింపుల్లో నుంచి కాంపౌండ్లోనికి, కాంప్లెక్స్లోనికి, లేదా కాంపౌండ్లో నుంచి కాంప్లెక్స్కు సింపుల్కి, కాంప్లెక్స్లో ఉంటే కాంపౌండ్ are simple మారవాలంటే ఏదైనా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకుందామా అనే దానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. Model 1, model 2, model 3, model 4, model 5, model 6, model 7, model 8, మొత్తం 8 మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్క మోడల్ గురించి నేను మీకు సింపుల్ కోడింగ్ రూపంలో చెప్తాను గుర్తుపెట్టుకోవడానికి, ఎలా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కేవలం ఎగ్జాంపుల్స్ ఏముండవు, జస్ట్ కోడ్స్ మాత్రమే ఉంటాయి. చూడండి, ఇది అనేకులకు మీరు షేర్ చేయండి. సింపుల్ సెంటెన్స్లో మనకు ఇన్ స్పైట్ ఆఫ్ అనేది వచ్చింది. సో దీనికి కాంపౌండ్ నేను చేంజ్ చేస్తున్నప్పుడు yet, but or still, yet, but or still ఏదైనా ఒకటి వచ్చింది అనమాట. తర్వాత కాంప్లెక్స్లకి వెళ్ళామనుకో దో కానీ ఆల్ దో కానీ వచ్చింది. సో దీనికి అంటే నేను అనుకుంటున్న కోడ్ నాకు గుర్తుండడానికి, మీకు గుర్తుండడానికి ఇలా ఉంటే బాగుంటుందని. ఇక్కడ ఇన్ వచ్చింది, ఇందులో కూడా కొన్ని చోట్ల ఇన్ ఉంటుంది కాబట్టి దీంట్లో నేను ఎస్ అనేది తీసుకున్నాను. రెండవ దాంట్లో ఇక్కడ ఎట్ ఉంది, ఇక్కడ టీ టీ మూడిట్లు ఉంది కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకుంటే మిగతా రెండు కూడా గుర్తుంటాయి. సి, ఎస్, బి తర్వాత టీ, ఇది గుర్తుపెట్టుకోండి. ఎస్బిటి అంటే ఇన్ స్పైట్ ఆఫ్లో ఎస్ తీసుకున్నాను, బట్ కాంపౌండ్లో బట్, కాంప్లెక్స్లో టీ తీసుకున్నాను, దో. ఇది ఎస్బిటి కోడ్ అనుకోండి. రెండోది మోడల్లో రెండు ఉంటాయి, ఒకటి పాజిటివ్ ఉంది, రెండోది నెగిటివ్ ఉంది. పాజిటివ్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇన్ కేస్ ఆఫ్ ఉంది కదా, ఇక్కడ సి తీసుకుందాం, రెండో దాంట్లో కాంపౌండ్లో ఏ తీసుకుందాం, ఇక్కడ కాంప్లెక్స్లో ఐ తీసుకుందాం. అంటే సిఏఐ, సిఏఐ, సిఏ చదివాడు అనుకోండి, గుర్తుపెట్టుకోండి పాజిటివ్కి. నెగిటివ్కి వచ్చింది అనుకోండి, సి not వస్తుంది, ఇక్కడ ఓ వస్తుంది, ఈ వచ్చింది. అంటే సిఎన్ అనుకోండి, సిఎన్ ఓ you, సిఎన్ఓయు అనే కోడ్ దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ ఆఫ్తో స్టార్ట్ అయిందంటే కాంపౌండ్లో అండ్ వస్తుంది, కాంప్లెక్స్లో ఇఫ్ వచ్చింది. అదే ఇన్ కేస్ ఆఫ్ not వచ్చింది అనుకోండి, కాంపౌండ్లో ఆర్ వస్తుంది, కాంప్లెక్స్లో అన్లెస్ వచ్చింది. థర్డ్ వన్ బీయింగ్, దీన్ని V4 అని కూడా అనొచ్చు. బీయింగ్ ప్లస్ యాడ్జెక్టివ్ వచ్చింది, దీనికి ఎస్ ఏ. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వి అంటే V4 కాబట్టి విఎస్ఏ. ఇక్కడ మనకు యుఎస్ఏ ఉంది కదా, దీన్ని విఎస్ఏ అనేది గుర్తుపెట్టుకోండి. యుఎస్ఏ ప్లేస్లో విఎస్ఏ అనేది గుర్తుపెట్టుకుంటే థర్డ్ మోడల్ గుర్తుకొచ్చింది. మరి ఫోర్త్ వన్ ఏం చెప్తానంటే నేను on plus V-ing, on plus V1 plus ING అంటే ఆన్ ప్లస్ V4 కదా. ఇక్కడ ఓ తీసుకుందాం, కాంపౌండ్లో అండ్ వచ్చింది కాబట్టి ఏ అనుకున్నాను, చివరిలో డబ్ల్యూ. ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి, OAW అనేది ఫోర్త్ మోడల్లో వచ్చేటువంటి కోడ్ అనుకో. On plus V4 కానీ హ్యావింగ్ ప్లస్ V3 కానీ వచ్చింది. హ్యావింగ్ ప్లస్ V3 అంటే ఇది ప్రజెంట్ పార్టిసిపుల్, ప్రజెంట్ పార్టిసిపుల్, ఇది పాస్ట్ పార్టిసిపుల్, పాస్ట్ పార్టిసిపుల్ కదా. కాబట్టి దీనికి ఇలా గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ పార్టిసిపుల్లో పి ఉంది, PAW. Past పార్టిసిపుల్లో కూడా పి ఉంది కాబట్టి ఈ రెండింటి కోడ్ PAW లాగానే గుర్తుపెట్టుకోండి. ఫిఫ్త్ మోడల్ 2 2లు ఉన్నాయి కదా, దీని సింపుల్ కోడ్ చెప్తాను. ఇక్కడ 2లో టీ తీసుకోండి, వెరీలో వి తీసుకో, ఇక్కడ ఎస్, ఇది సింపుల్గా TVS, దీని కోడ్ TVS అని గుర్తుపెట్టుకోండి. 2 2 వచ్చిందంటే వెరీ అండ్ సో వచ్చింది, సో that not అనేది వచ్చింది. సిక్స్త్ మోడల్ దగ్గరికి వెళ్తే దాంట్లో మనకు యాడ్జెక్టివ్ అనేది ఉంటుంది. యాడ్జెక్టివ్ అనేది ఎలా ఫామ్ అవుతుందంటే V1 plus ING రూపంలో ఉన్నది కూడా యాడ్జెక్టివ్ కిందకి వచ్చింది. వెర్బల్ యాడ్జెక్టివ్ అంటాము, వెర్బల్ నౌన్ అంటాము, జెరుండా ఉంటాయి కదా. అలా రోలింగ్ స్టోన్ మనకు ఉంది ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఉంది కదా. రోలింగ్ స్టోన్లో రోలింగ్ స్టోన్ ఉందా? ఈ రోలింగ్ స్టోన్లో రోలింగ్ అనేది యాక్చువల్గా రోల్, రోల్డ్, రోలింగ్. సో ఇది వెర్బ్ V1 ఫామ్లో నుంచి మనం ఫామ్ చేసుకున్నాం కాబట్టి ఇది యాడ్జెక్టివ్, ఎందుకంటే స్టోన్కి ముందుంది కాబట్టి దీన్ని యాడ్జెక్టివ్ అంటాం కదా. సింపుల్లో యాడ్జెక్టివ్ అనేది ఉంటుంది, దాన్ని యాడ్జెక్టివ్ క్లాస్లోనికి మార్చుకోవాలా అనేది గుర్తుపెట్టుకోండి. అంటే which or that plus subject plus verb plus object కాన్సెప్ట్లోకి మార్చుకోవాలి. అది సిక్స్త్ మోడల్. సో దీనికి కోడ్ అంటే ఏం పెట్టుకోండి, ఏ స్క్వేర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఏ స్క్వేర్ మీకు ఆల్రెడీ మ్యాథమెటిక్స్లో ఏ స్క్వేర్ ఉంది కదా, ఏ అంటే యాడ్జెక్టివ్, ఇంకొక ఏ అంటే యాడ్జెక్టివ్ క్లాస్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెవెంత్ మోడల్ 7లో ఇన్ఫినిటివ్, ఇక్కడ 2 plus V1, 2 plus V1 అనేది వచ్చింది. సో 2 ప్లస్ V1 కాబట్టి టీవీని గుర్తుపెట్టుకోండి. 2 ప్లస్ V1లో దానికి దట్ అనేది వచ్చింది, అంతే, ఇంకేం లేదు. అంటే టీ ప్లస్ వి వచ్చింది కదా, ఇక్కడ దట్ వస్తుందని చెప్పాను కదా, that tea తీసుకుందాం, క్లాస్ కాబట్టి టీసీ, టీవీ టీసీ అనేది గుర్తుపెట్టుకుని కోడ్. అది సెవెంత్ మోడల్, ఎందుకంటే కాంపౌండ్ లేదు ఇంకా దాంట్లో. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్లో సింపుల్ లేదు, కాంపౌండ్ లేదు, ఈ రెండు ఉండవండి. ఇక్కడ కేవలం కాంప్లెక్సే ఉంటాయి. ఆ కాంప్లెక్స్లో మనకు హార్డ్లీ కానీ స్కార్స్లీ కానీ ఉంటే వెన్ అనేది వచ్చింది రెండో సెంటెన్స్లో, దానికి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాసుకోవాలా. As soon as, no sooner than అనేది వస్తుంది. ఈ రెండింటికి స్టేట్మెంట్ అనేది సింపుల్ పాస్ట్లో ఉంటాయి. అదే దీని యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీటి యొక్క ఒక్కొక్క దాని గురించినటువంటి వివరణ, ఎక్స్ప్లెనేషను విత్ ఎగ్జాంపుల్స్తో మాకు కావాలి సార్, అది ప్రొవైడ్ చేయండి అంటే I suggest you go to the model 1.
గూడూరి నెహేమియా ఇంగ్లీష్ ఛానల్లో మోడల్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను. బ్యాక్ వెళ్ళండి, ఆ వీడియో చూసుకుంటే మీకు వివరంగా అర్థమైద్ది. ఇది కేవలం కోడ్ మాత్రమే. ఫస్ట్ దానికి వచ్చే కోడ్ SBT, రెండో దానికి వచ్చే కోడ్ CAI, మూడో దానికి వచ్చే కోడ్ దీంట్లో రెండులో బి CNOU, మూడో దానికి వచ్చే కోడ్ VSA, నాలుగో దానికి PAW, ఐదో దానికి TBS, ఆరో దానికి A square, ఏడో దానికి TV plus TC, ఎనిమిదో దానికి కోడ్ ఏం లేవు. ఇవి గుర్తుపెట్టుకుని సరిపోద్ది. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను.